మా ఊళ్ళే 3000 ఓట్లు, ఓ 12 వార్డులు, వార్డుకో 200కు మీదనే ఓట్లు. సర్పంచ్ కోసం ఇద్దరు పోటీలు ఉన్నారు. ఒక్కో వార్డుకు ఇద్దరిద్దరు పోటీ పడ్డారు. ఓట్లేసి గెలిపియిర్రి, ఊర్ని ఎలుగుల చేస్తామని జోరు జోరు ప్రచారాలు నడిచినాయి. అదంతా కామనే గాని పబ్లిక్ లేని ఊళ్ళే సర్పంచ్ ఓట్లు ఎప్పుడన్నా చూసిర్రా? చూడకుంటే చూడుర్రి, నేను చూపిస్తే ఇప్పుడు.
ఊరి జనాభా 256 మంది, అండ్ల ఓట్లున్నోళ్ళు 183 మంది, 93 మంది ఆడోళ్ళు, ఇంకో 90 మంది మోగోళ్ళు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలంలో ఉన్న వెంకటేష్ కని ఊరి జనాభా లెక్కలు ఇవన్నీ. ఇప్పుడు గీ లెక్కలు ఎందుకంటే,
పేరు బొగ్గం ప్రవళిక, మా ఆయన పేరు బొగ్గం రవీందర్. వెంకటేష్ గని గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ గా పోటీ చేస్తున్నాము.
అది 183 ఓట్లున్న ఊళ్ళో సర్పంచ్ ఎన్నికలు. గీయక్కే సర్పంచ్ గా పోటీ చేసేది. సర్పంచ్ గా గెలిపిస్తే ఊర్ని ఎలుగులో చేస్తా అనుకొస్తుంది. గమ్మతేందంటే ఈ 183 మంది కూడా ఊళ్ళో లేరటనుల్లో. అవు, నేను అంటున్న మాట కాదు ఇది, గీ అక్క చెప్పిన ముచ్చటే ఇనులే.
వెంకటేష్ ఖానీని సింగరేణి వాళ్ళు ఖాళీ చేయడం జరిగింది. అట్లా ఖాళీ చేసినాక జనాలందరూ ఎక్కడెక్కడికి వెళ్ళి రెంట్కుంటున్నారు. ఇంకా సింగరేణి వాళ్ళు మాకు స్థలం కూడా ఇచ్చారు. అక్కడ ఇల్లు వేసుకున్న వాళ్ళు వేసుకున్నారు, ఉంటున్నారు అక్కడ కూడా కొంతమంది. మా ఊర్లో 183 ఓట్లు ఉన్నాయి. ఆ ఓటర్స్ మొత్తం దగ్గరికి వెళ్ళి 3 డేస్ నుంచి మాట్లాడడం జరిగింది. సర్పంచ్ కి బ్యాట్ గుర్తు, వార్డ్ నెంబర్ కి గ్యాస్ పొయ్యి ఇవ్వడం జరిగింది. మమ్మల్ని ఆ ఓట్లేసి గెలిపిస్తే మన వెంకటేష్ గారిని ఇంకా అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాము.
సింగరేణి అధికారులు ఖాళీ చేపిస్తే బయటి జాగలకు పోయి కిరాయికుంటున్నారట. ఎక్కువలో ఎక్కువ మంది ఇదే కథ. అయినా మనుషులే లేని కాడ అభివృద్ధి చేసుడేందో. గమ్మతేందంటే ఒకటే సర్పంచ్, ఒకటే వార్డు. గా వార్డు గెలిచిన వాళ్ళే ఉప సర్పంచ్ అవుతాడు అన్నట్టు.
నా పేరు సుమలత, మాది వెంకటేష్ గని పంచాయతీ, వార్డు మెంబర్ గా పోటీ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ తరఫున. మా ఊరు తీసేయడం జరిగింది. ప్రజలందరూ ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళందరి దగ్గరికి తిరుగుతున్నాము, ప్రచారం చేస్తున్నాము. మమ్మల్ని గెలిపించాలని 83 ఓట్లు ఉండడం జరుగుతుంది. వాళ్ళందరూ మాకు ఓటేసి గెలిపిస్తే ఊరిని ఇంకా అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాము.
ఇట్లా ఓటర్లు లేని కాడ ఓట్లు పెడుతున్నారు అన్నట్టు అధికారులు. రెండో విడతల ఓట్లు నడుస్తాయి ఇక్కడ, అంటే ఈ ఐతారమే. మరి చూడాలి వాళ్ళు ఏ తరీకల ప్రచారాలు చేసారు, ఎంతమంది వచ్చి ఓట్లేస్తారు, ఎవరు సర్పంచ్ అవుతారు, ఊరి ఆలతు ఏం మారుస్తారు అనేది. కానీ పబ్లిక్ లేని కాడ ఓట్లు పెట్టుడే గమ్మతుంది పోండ్రి.